నా పేరు కొత్తపల్లి రామాంజనేయులు, చర్ల రైతు క్లబ్ చైర్మన్. ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు చర్లలో కార్యక్రమం చేయడం జరిగింది. అన్నగారు అంటే తెలుగువాడు ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. ఆకలి సావలు అరికట్టడానికి రెండు రూపాయల కిలో బియ్యం పెట్టిన చరిత్ర మన అన్న ఎన్టీ రామారావు గారిది. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ పార్టీ. ప్రతి కార్యకర్తలో కూడా క్రమశిక్షణ అనేది ఉంటుంది. ప్రతి కార్యకర్తని పిలిస్తే అన్న నందమూరి తారక రామారావు గారి వాయిసే వినపడుతుంది తప్పించి రెండోది వినిపించదు. అటువంటి మహానుభావుడి వర్ధంతి ఈరోజు ఈ చర్లలో చేయటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీ నాయకత్వం కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే అన్నగారు అంటే అభిమానం లేనటువంటి వ్యక్తి ఎవరూ ఉండరని చెప్పేసి మన చర్ల మండల ప్రజలు ఈరోజు నిరూపించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అదే బాటలో పార్టీలు మారిన మన అన్న నందమూరి తారక రామారావు గారి వేసిన బాటలో నడుచుకుంటూ ప్రజాసేవ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్డీఏ కూటమి తెలంగాణలో ఖచ్చితంగా ఎగరవేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.